Super star Rajinikanth, Ramyakrishna, Soundarya ప్రధాన పాత్రల్లో కెఎస్ రవికుమార్ తెరకెక్కించిన తమిళ చిత్రం పడయప్ప తెలుగులో నరసింహ పేరుతో అనువాదమై సంచలన విజయం సాధించింది. 1999 ఏప్రిల్ 10న విడుదలైన నరసింహ అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం 34 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే విశాఖపట్నం గీత, పాయకరావుపేట శ్రీ సాయి మహల్, రాజమండ్రి రామకృష్ణ, కాకినాడ చాణక్య, అమలాపురం గణపతి, పిఠాపురం సౌగంధ్, ఏలూరు సత్యనారాయణ కాంప్లెక్స్, భీమవరం వెంకట్రామ, పాలకొల్లు లక్ష్మీ సాయి చిత్రాలయ, తణుకు లక్ష్మి, జంగారెడ్డిగూడెం శ్రీ లక్ష్మీనారాయణ, విజయవాడ యువరాజ్, గుడివాడ శ్రీరామ, మచిలీపట్నం రామ్శాంతి, గుంటూరు మంగా డీలక్స్, తెనాలి మినీ సంగమేశ్వర, ఒంగోలు కృష్ణ, చీరాల నాజ్, నెల్లూరు కృష్ణ, అనంతపురం గౌరీ, కర్నూలు శ్రీనివాస, కడప లక్ష్మీరంగ, నంద్యాల ప్రతాప్, మదనపల్లి సిద్ధార్థ, చిత్తూరు విజయలక్ష్మి, శ్రీకాళహస్తి సాయిరాం, ప్రొద్దుటూరు విజయ్ కుమార్, తిరుపతి ప్రతాప్, హైదరాబాద్ దేవి 70 MM, Dilsukh Nagar Venkatadri, Warangal Ramayya Chitramandir, Nizamabad Ashok, Mahabubnagar Ramakrishna, Kamareddy Priya deluxe. Dear viewers, అప్పట్లో నరసింహ చిత్రాన్ని ఏ సినిమా టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.